Praise the Lord. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శక్తిగల నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుడు మనందరికీ అనుగ్రహిస్తున్న శ్రేష్టమైన వాగ్దానము, ప్రియులారా, మిమ్మును శోధించుటకు మీకు కలుగుచున్న అగ్ని వంటి మహాశ్రమను గూర్చి మీకేదో ఒక వింత సంభవించున్నట్లు ఆశ్చర్యపడకుడి. మొదటి పేతురు రాసిన పత్రిక 4వ అధ్యాయం 12వ వచనం. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ మాటలు వింటున్న మీ అందరి జీవితాలలో దేవుడు తన మెండైన ఆశీర్వాదములను కుమ్మరించి ఈ వాగ్దానం మనందరి ఎడల నెరవేర్చును కాక. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఈనాడు మానవులంగా మనకు శోధనలు, కష్టాలు, సమస్యలు, బాధలు రోజూ వస్తూనే ఉంటాయి. కొన్ని కొన్నిసార్లు అగ్ని వంటి మహాశ్రమలు కూడా వస్తాయి. అలాంటి శ్రమలలో, అటువంటి పరిస్థితిలో మనం ఎంతో బాధపడతాము, ఎంతగానో దుఃఖిస్తూ ఉంటాము. కొన్నిసార్లు ఆ శ్రమలను తట్టుకోవడం మన వల్ల కాదు కదా. ముఖ్యంగా కుటుంబంలో తల్లినైనా లేక తండ్రినైనా, కుమారులను కుమార్తెలనైనా కోల్పోయినప్పుడు కలిగే బాధ మాటల్లో చెప్పలేనిది. ఒకరి తర్వాత మరొకరు మరణించడం కూడా తట్టుకోలేని బాధండి. అలాగే అనేకుల నుండి కలిగే నిందలను, అవమానాలను మనం ఏమాత్రం భరించలేము. శత్రుభయాలు, ఆర్థిక ఇబ్బందులు, అప్పుల భారాలు, పిల్లలు దారి తొలగి లోకంలో కలిసి చెడు జీవితంలో పడిపోయే సందర్భాలు, అనారోగ్య బాధలు, భర్త ద్వారానో భార్య ద్వారానో అత్త మామను బట్టో కుటుంబంలో సంతోషం లేని దినములను మనం గడుపుచున్నాము. ప్రియ దేవుని బిడ్డ, ఉద్యోగం దొరకని పరిస్థితి, వ్యాపారంలో ఘోరమైన నష్టం, కోలుకోలేని అపజయం, ఇలా చెబుతూ పోతే ఎన్నో సమస్యలను, రకరకాల శ్రమలను మనం ఎదుర్కొంటున్నాము కదండి. చూసేవారికి మన బాధలు అంత పెద్దవిగా కనిపించకపోవచ్చు, కానీ ఆ బాధేంటో వాటిని అనుభవిస్తున్న వారికే తెలుస్తుంది. అయితే ప్రియ సహోదరి సహోదరుడా, ఈ సమయాన నువ్వు ఎలాంటి బాధలో ఉన్నా, ఎంత పెద్ద సమస్య నిన్ను వేధిస్తున్నా, దేవుడు ఈ సమయాన నీకొక మాట చెబుతున్నాడు. ప్రియులారా, మిమ్మును శోధించుటకు మీకు కలుగుచున్న అగ్ని వంటి మహాశ్రమను గూర్చి మీకేదో ఒక వింత సంభవించున్నట్లు ఆశ్చర్యపడకుడి అని అంటున్నాడు. అవునండి, ఈనాడు మనం ఎంతో ఆశ్చర్యపడతాము. కొంచెం శ్రమ వచ్చిందంటే ఏమి జరుగుద్దో, ఏమైపోయిద్దో నా జీవితం అని ఎంతో ఆలోచిస్తూ కలవరంలో బ్రతుకుతాము. నాకేం జరుగుద్దో, నా పిల్లలకేమైద్దో, నా భర్తకేదైనా ఆపద వస్తుందా, నా కుటుంబం పాడైపోయిద్దా? నా అనారోగ్యాన్ని బట్టి నేను చచ్చిపోతానా అని ఇలా రకరకాల ఆలోచనలను కలిగి నెమ్మది సమాధానం లేకుండా జీవిస్తున్నాము. దేవునిని సేవించే ప్రియ విశ్వాసి, దేవునిని నమ్మిన నీ జీవితంలో శ్రమలు ఖచ్చితంగా వస్తాయి, సమస్యలు ఎదురవుతాయి. వాక్యం చెబుతుంది, సాధారణముగా మనుషులకు కలుగు శోధన తప్ప మరి ఏదియూ మీకు సంభవింపలేదు. దేవుడు నమ్మదగినవాడు. మీరు సహింపగలిగినంతకంటే ఎక్కువగా ఆయన మిమ్మును శోధింపబడనీయడు. అంతేకాదు, సహింపగలుగుటకు ఆయన శోధనతో కూడా తప్పించుకొను మార్గమును కలుగజేయును. ప్రియ సహోదరి సహోదరుడా, ఈనాడు చాలా మంది శ్రమలొద్దు దేవా, సమస్యలొద్దు ప్రభువా, కష్టాలు రాకుండా సహాయం చెయ్యి అని ప్రార్థిస్తూ ఉంటారు. ఇలా చేస్తే నీ జీవితంలో మేలులు రావండి. నీవు ఎప్పటికీ ఆశీర్వదించబడవు. పరీక్ష రాసి పాస్ అయిన వారే కదా ముందుకు వెళ్తారు. వేరే క్లాస్కు ప్రమోట్ అయ్యేది వారే కదా. పరీక్ష రాసిన వారికే ఉద్యోగం వస్తుంది. పాస్ అయిన వారే గొప్ప ఆశీర్వాదాన్ని, గొప్ప సంతోషాన్ని పొందుకుంటారు. కాబట్టి సమస్యలను, శోధనలను జయించే శక్తిని నాకు ఇవ్వండి దేవా అని ప్రార్థించుకని సమస్యలొద్దు ప్రభువా అనే ప్రార్థన నువ్వు ఎన్నటికీ చెయ్యొద్దు. ప్రియ సహోదరి సహోదరుడా, ప్రార్థనే నీ జీవితంలో అద్భుతాలను చేస్తుంది. ప్రార్థిస్తేనే నువ్వు సమస్యలను జయించగలుగుతావు. ప్రార్థన లేకపోతే నీ జీవితంలో అన్నీ అపజయాలే, అన్నీ కష్టాలే, నష్టాలతో నీ జీవితం అంధకారమయమవుతుంది. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడంటున్నాడు, శోధనలో ప్రవేశించకుండునట్లు మెలకువగా ఉండి ప్రార్థించుడి అని. ఈనాడు మెలకువ కలిగిన జీవితం మనలో లేదు. కాబట్టే కన్నీటితో బ్రతుకుతున్నాము, భయాల మధ్య జీవిస్తున్నాము. ప్రియ దేవుని బిడ్డ, స్వస్థ బుద్ధి గలవారై మెలకువగా ఉండి ప్రార్థన చెయ్యుడి అని వాక్యం చెబుతుంది. విశ్వాసిగా, క్రైస్తవుడిగా పిలువబడే నువ్వు మెలకువ కలిగిన జీవితాన్ని, ప్రార్థించే హృదయాన్ని కలిగి ఉండాలి. నీ సమస్య కొరకు, నీ అక్కర కొరకు, నువ్వు ఎదుర్కొంటున్న శ్రమ శోధన విషయమై పట్టుదలతో దేవునికి ప్రార్థించు. నీ వ్యాపారంలో ఏమైనా సమస్యలున్నాయా? నీ ఉద్యోగంలో నీకెవరైనా హాని కలిగించాలని, నిన్ను ఒత్తిడికి గురి చెయ్యాలని ప్రయత్నిస్తున్నారా? నీ ఎదుగుదలను, నీ అభివృద్ధిని ఆపేవారు నీ చుట్టూ ఎంతో మంది ఉన్నారని బాధపడుచున్నావేమో. నీ కుటుంబ సమస్యలు నిన్ను బాధిస్తున్నాయా? అనారోగ్యం నిన్ను వేధిస్తుందా? ఇలా నువ్వు అనుభవిస్తున్న అగ్ని వంటి మహాశ్రమలను బట్టి ధైర్యంగా ఉండు. విశ్వాసాన్ని కోల్పోకు. ఆ దేవుడే మిమ్మల్ని స్థిరపరిచి బలపరుచుతాడు. ప్రస్తుతం కొంచెం కాలమే మీకు దుఃఖము, తర్వాత ఆనందమే. ఆ దేవుడు తప్పకుండా తన ఆశ్చర్య కార్యాన్ని, అపూర్వమైన కార్యమును నీ జీవితంలో జరిగించుతాడు. ఈ దినము నుండి ప్రార్థించు. శ్రమలకు, బాధలకు భయపడకు. నీ దేవుని మీద ఆధారపడి బ్రతికితే నీకు గొప్ప విజయాన్నిస్తాడు. నీ పట్ల, నీ కుటుంబం పట్ల, నీ బిడ్డల పట్ల గొప్ప కార్యాలు జరిగిస్తాడు. ఈ మాటల మీద మీరు విశ్వాసం ఉంచినట్లయితే నాతో కలిసి ప్రార్థనలో ఏకీభవిస్తారా? ప్రార్థన. మహాపరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, కృపయు కనికరములు కలిగిన మా గొప్ప దేవ, సర్వాధికారములు కలిగిన మా యేసయ్య, మీ బంగారు పాదములకు లెక్కించలేని స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, మమ్మును ప్రేమించి మాకిచ్చిన శ్రేష్టమైన వాగ్దానమును బట్టి, శుభదినమును బట్టి మీకే స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, మీరెంతో గొప్ప దేవుడవు తండ్రి. అగ్ని వంటి మహాశ్రమల నుండి మమ్మును రక్షించే శక్తి కలిగిన దేవుడవు, శోధనలు తప్పించుకునే కృపనిచ్చే దేవుడవు. అయ్యా, ఈనాడు ప్రార్థిస్తే చాలు మీ కృపను మా పట్ల కనపరిచే దేవుడుగా మీ యొక్క జాలి దయ కనికరమును బట్టి మమ్మను జ్ఞాపకం చేసుకొని ప్రతి కష్టం నుండి, వ్యాధి నుండి, బాధ నుండి మమ్మను విడిపించే దేవుడుగా ఉన్నందుకు స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, ఈ దినము నుండి మేము మెలకువగలిగి పట్టుదలతో ప్రార్థించే వారిమిగా మమ్మను సిద్ధపరచండి దేవా. సమయమందును అసమయమందును ప్రతి పరిస్థితి విషయమై మొరపెట్టే కృపను మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ప్రార్థన అనే ఆయుధాన్ని నిత్యము మేము ధరించుకుని ఉండుటకు సహాయం చెయ్యండి. పట్టుదలతో ప్రార్థించే మనసును మాకు దయచేయండి. ఈనాడు మా కుటుంబాలలో, మా జీవితాలలో ఎన్నో కొరతలు, ఎన్నో అక్కరలు, సమస్యలు, శ్రమలు దేవా, దయచేసి వీటన్నిటి నుండి సంపూర్ణంగా మాకు విడుదలను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎందరైతే ప్రియులు ఈ సమయాన ఈ మాటలు విని ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో అట్టి ప్రియులనందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఈ దినమంతా నీ బిడ్డలైన వారందరి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి దేవా. బిడ్డలకు చక్కని క్షేమాన్ని దయచేయండి. వారు చేస్తున్న పనులలో, ప్రయత్నాలలో తోడుగా ఉండి సహాయం చెయ్యండి. మీ యొక్క జ్ఞానం చేత నింపమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున ఉద్యోగ ప్రయత్నం చేస్తున్న బిడ్డల ప్రయత్నాన్ని మీరు సఫలపరచండి దేవా. మీ సొంత సమయంలో బిడ్డలకు శ్రేష్టమైన జాబును దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇంటర్వ్యూల కొరకు, రకరకాల పరీక్షల కొరకు వెళ్తున్న బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. రాసే హస్తాల్ని బలపరచండి దేవా. మంచి జ్ఞానం చేత నింపమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ఈనాడు దేవా, ఎంతో మంది బిడ్డలు గవర్నమెంట్ జాబుల కొరకు దూర ప్రాంతాలలో ఉంటూ కోచింగులు తీసుకుంటున్నారు, ఎంతో కష్టపడుతున్నారు, ప్రయాసపడుతున్నారు. కానీ ఏ జాబు పొందుకోలేని వారిగా దుఃఖిస్తున్నారు. దయచేసి బిడ్డల కోరికలను మీరు తీర్చండి దేవా. వారి హృదయ వాంఛలను సంపూర్ణంగా నెరవేర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అధికారులతో మీరు మాట్లాడండి దేవా. అయ్యా, సకాలంలో నోటిఫికేషన్ వేసేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు ఎంతో మంది బిడ్డలు ఆర్థికపరమైన ఇబ్బందులను బట్టి, అప్పుల భారాలను బట్టి నలిగిపోతున్నారు దేవా. అలాంటి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అప్పుల నుండి విడిపించండి, ఆర్థికంగా బలపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు బీదరికంలో తినడానికి ఆహారం లేక, వస్త్రాలు లేక, నిలువ నీడ లేక బాధపడుచున్న బిడ్డల బాధను మీరు తీర్చండి దేవా.
బిడ్డల అక్కరలు కొరతలు మీరు తీర్చండి. దయచేసి బిడ్డలకు శ్రేష్టమైన పనులను అనుగ్రహించండి. వారి స్థితిని అంతటినీ మీరే సంపూర్ణంగా మార్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. సంతానం లేక బాధపడుచున్న ప్రతి భార్యను భర్తను మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, గర్భఫలం యెహోవా ఇచ్చు బహుమానం, కుమారులు ఆయన అనుగ్రహించు స్వాస్థ్యం అన్న వాగ్దానం బిడ్డల పట్ల నెరవేర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, శ్రేష్టమైన గర్భఫలాన్ని బిడ్డలందరికీ బహుమానంగా దయచేయండి ప్రవ్వా. సుఖమైన ప్రసవం కొరకు ఎదురుచూస్తున్న గర్భిణీ స్త్రీలను మీరు జ్ఞాపకం చేసుకోండి. నార్మల్ అండ్ సేఫ్ డెలివరీ అయ్యేలాగున కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అప్పుడే పుట్టిన బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. చంటి బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈనాడు ప్రవ్వా రకరకాలుగా అనారోగ్య సమస్యలను బట్టి బాధపడుచున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. బిడ్డలు ఎంతగానో బాధపడుచుండగా, ఎంతో కాలం నుండి పడకలపై ఉండి లేవలేని స్థితిలో ఉంటుండగా అట్టి వారిని మీరు దృష్టించండి దేవా. ప్రతి అనారోగ్యాన్ని ముట్టి బాగు చేయండి దేవా. మీ గాయపడిన పరిశుద్ధ హస్తంతో తాకండి, సంపూర్ణంగా ముట్టి స్వస్థపరచండి. బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, వివాహ ప్రయత్నం చేస్తున్న బిడ్డల ప్రయత్నాన్ని మీరు సఫలపరచండి దేవా. మీ సొంత సమయంలో బిడ్డలకు చక్కటి భాగస్వామి దొరికి మంచిగా ఘనంగా వివాహం జరిగేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈనాడు ప్రవ్వా నీ బిడ్డలైన వారందరినీ జ్ఞాపకం చేసుకోండి. ఉద్యోగాలకు వెళ్తుండగా, వారి వారి పనులు చేసుకోవడానికి వెళ్తుండగా బిడ్డల చుట్టూ మీ దూతలను ఉంచండి దేవా, రక్షించండి దేవా. దుష్టు నుంచి, అపవాదు నుంచి బిడ్డలందరినీ కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈనాడు సొంత గృహాలు లేక బాధపడుచున్న బిడ్డల బాధను మీరు దృష్టించండి దేవా. మీ సొంత సమయంలో బిడ్డలకు శ్రేష్టమైన గృహాలను అనుగ్రహించి మీ నామానికి మహిమ తెచ్చుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కోర్టు సమస్యలతోటి, ల్యాండ్ సమస్యలతోటి, భూ తగాదాలతో, వివాదాలతో ఎంతో కాలంగా కోర్టుల చుట్టూ తిరుగుతూ బాధపడుచున్న ప్రతి బిడ్డ బాధను మీరు తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు మీ పరిచర్య చేస్తున్న సేవకులను, సేవకురాలను, వారి కుటుంబాలను మీరు దీవించండి దేవా. వారి సేవా పరిచర్యను మీరు ఆశీర్వదించండి దేవా. బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి, సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈనాడు ప్రవ్వా ఎంతో మంది బిడ్డలు ఉండడానికి సరైన గృహాలు లేక, అద్దె కట్టుకునే స్తోమత లేక బాధపడుచున్నారు దేవా. అలాంటి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. చేతిలో డబ్బులు లేక గృహ నిర్మాణాల కొరకు లోన్స్ అప్లై చేసి ఎదురు చూస్తుండగా సకాలంలో లోన్ శాంక్షన్ అయ్యేలాగున కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నమ్మకమైన దేవా, వ్యవసాయం చేస్తున్న బిడ్డలను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి చేతి కష్టాన్ని మీరు ఆశీర్వదించండి దేవా. బిడ్డల్ని మీరు కనికరించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు ఎందరైతే ప్రియులు వారి వారి పనుల నిమిత్తం వేరే ప్రాంతాలకు ప్రయాణమై వెళ్తున్నారో బిడ్డల ప్రయాణాలలో తోడుగా ఉండండి. చక్కని క్షేమాన్ని, కాపుదల, భద్రతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా చిన్న బిడ్డలందరి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి దేవా. చిన్న బిడ్డల మీద మీ చేతులుంచి ఆశీర్వదించండి దేవా.
బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఎదుగుదలలో తోడయ్యుండండి. చిన్ననాటి నుంచే మిమ్మల్ని స్మరించే బిడ్డలుగా ఉండుటకు సహాయం చేయండి. యవ్వనస్తుల్ని కూడా జ్ఞాపకం చేసుకోండి. యవ్వన కాలంలో మీ సేవ చేసే బిడ్డలుగా మీరే తయారు చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు మా బిడ్డలందరూ వయసునందును, జ్ఞానమందును, బుద్ధి అందును, దేవుని దయలో, మనుషుని దయలో వర్ధిల్లునట్లుగా మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రేయర్ రిక్వెస్ట్ పెడుతున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి కష్టం, వారి వ్యాధి, వారి బాధ ఎలాంటిదైనప్పటికీ మీ సొంత సమయంలో బిడ్డలకు మీ గొప్ప సహాయాన్ని అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రియులందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. బిడ్డల చుట్టూ మీ దూతలను ఉంచండి దేవా. బిడ్డలు మీరు కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నమ్మకమైన దేవా, మీ ప్రేమను బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు. వ్యాపారాలు చేసుకుంటున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఉద్యోగానికి వెళ్తున్న బిడ్డల్ని మీరు కనికరించండి దేవా. బిడ్డల చేతి కష్టాన్ని మీరు ఆశీర్వదించండి. నూరంతలుగా ఫలమును దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు ప్రవ్వా ఎంతో మంది బిడ్డలు లోకంలో, పాపంలో, చెడు స్నేహాల మధ్య బానిస బ్రతుకులను జీవిస్తున్నారు. అట్టి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. ప్రతి ఒక్క బానిసత్వం నుంచి బిడ్డల్ని సంపూర్ణంగా విడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మిమ్మల్ని సేవించే గుంపులో ఉండే కృపను దయచేయండి. ప్రతి బిడ్డకు రక్షణ, మారు మనసు, పాపక్షమాపణ, నిత్య జీవాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఇంతవరకు మా ప్రార్థనలు మీరు విన్నందుకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను కూడా పేరు పేరున దీవించి ఆశీర్వదించమని, అడిగి ఊహించిన దానికంటే అత్యధికంగా చెయ్య శక్తి గల దేవుడు అని నమ్ముచూ స్తుతిస్తూ, నన్ను నేను తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ, మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మిక్కిలిగా బ్రతిమలాడి వేడుకొని పొందుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, దయచేసి మీ యొక్క ప్రార్థనా అవసరతలు నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఈనాడు మీ బాధ ఏమిటో, మీ కష్టమేమిటో, దేని గురించి మీరు చింత కలిగి దుఃఖిస్తున్నారో ప్రతిదీ నాకు వివరంగా తెలియజేసినట్లయితే నేను ప్రతిదినమే ఉదయకాలం మీ యొక్క ప్రార్థన విన్నపాలను ప్రభు పాదాల చెంత పెడుతున్నాను. దేవుడు తప్పకుండా మీకు జవాబునిస్తాడు. ఆయన మాట మీద విశ్వాసం ఉంచండి. ప్రియులారా, ఎవరైతే పడకల మీద లేవలేని స్థితిలో ఉంటున్నారో దయచేసి వారికి ఈ వాగ్దానం వినిపించండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మాటల్ని బట్టి మీరు ఆత్మీయంగా ఆశీర్వదించబడినట్లయితే దీనిని మీరు లైక్ చేయండి, మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. ప్రియులారా, ఇంతవరకు ప్రార్థనలో ఏకీభవించిన మిమ్మును మీ కుటుంబాలను దేవుడు అత్యధికంగా ఆశీర్వదించి దీవించునుగాక. మరలా రేపు మనమందరము కలుసుకొని దేవుని వాగ్దానాన్ని పొందుకొని ఆయనను స్తుతించుదాం. అంతవరకు ప్రభు కృప మనందరికీ తోడయుండి నడిపించి కాచి కాపాడి భద్రపరచునుగాక. ఆమేన్. God bless you.